చీరాల బస్టాండ్ ప్రాంగణంలోని కొలువుదీరిన శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామి ఆలయంలో గురువారం విష్ణు సహస్రనామ పారాయణం మరియు అర్ధ ఏకహం కార్యక్రమం నేత్రపర్వంగా జరిగింది. ఈ సందర్భంగా ఉదయం ఆరు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు గుక్క తిప్పుకోకుండా మహిళలు అర్ధ ఏకహ పారాయణం చదివారు. అనంతరం దేవతామూర్తులకు విశేష పూజలు నిర్వహించారు. విచ్చేసినటువంటి భక్తులకు కమిటీ ప్రతినిధులు ప్రసాద వితరణ చేశారు. అర్చక స్వాములు, నిర్వహణ ప్రతినిధులు పాల్గొన్నారు.
ఓం నమో వెంకటేశాయ. మన చీరాల ఏపీఎస్ఆర్టీసీ బస్టాండ్ ప్రాంగణంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత శ్రీనివాసుని దేవస్థానం నందు మన ప్రతి సంవత్సరం మాఘమాసము విష్ణు సహస్రనామ పారాయణము మండల దీక్షగా చేస్తామండి. ఆ సందర్భంగా ఈరోజు విష్ణు సహస్రనామ పారాయణము అర్ధ ఏకాహము, అంటే ఉదయం ఆరు గంటల నుంచి మొదలయ్యి సాయంత్రం ఆరు గంటల వరకు విష్ణు సహస్రనామ పారాయణం జరుగుతున్నదండి. భక్తులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. ఓం నమో వెంకటేశాయ.
చీరాల ఏపీఎస్ఆర్టీసీ బస్టాండ్లో వెలిసినటువంటి శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామి దేవస్థానం మాఘశుద్ధ పాడ్యమి నుంచి నలభై రోజుల పాటు నిరాఘంటంగా సాయంత్రం పూట విష్ణు సహస్రనామ మండల దీక్షగా విష్ణు సహస్రనామ పారాయణ జరుగుతుంది. భక్తులందరూ వచ్చి పాల్గొంటారు. ఈరోజు స్పెషల్గా ఉదయం ఆరు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు కూడా విష్ణు సహస్రనామ పారాయణ నిరాఘాటంగా జరుగుతుంది. ఈ కార్యక్రమం భక్తులకు పాల్గొని స్వామివారిని సేవిస్తుంటారు. నమో వెంకటేశాయ.